రాష్ట్రంలో అధికార పార్టీ బీజేపీతో కలిసి పోటీ చేస్తున్న ప్రతిపక్ష పార్టీలు బీజేపీ తొత్తులుగా మారి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కుతున్నారని వీసీకే పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గణపతి అన్నారు గురువారం స్థానిక క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వీసీకే పార్టీ జాతీయ అధ్యక్షులు తిరువనవేలన్ ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఎంపీ ఎమ్మెల్యే స్థానాల్లో పోటీ చేయనున్నట్లు తెలిపారు చిత్తూరు జిల్లాలో ఒక పార్లమెంట్ ఏడు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితా నేడు విడుదల చేయనున్నట్లు తెలిపారు బీజేపీ అధికారంలోకి వచ్చాక దేశంలో మానవతా సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చి అనగారిన వర్గాల హక్కులను హరిస్తోందన్నారు రానున్న ఎన్నికల్లో మతోన్మాద బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు ఈ విలేకరుల సమావేశంలో వీసీకే పార్టీ నాయకులు బాలకృష్ణ విజయ్ కుమార్ దేవా గోవిందప్ప సంతోష్ మహిళా నాయకురాలు మాధవి పాల్గొన్నారు ఒక బిర్యానీ రూపాయల వీళ్ళు ఈ విధంగా ఈ ఓటును అమ్ముకునే విధంగా ప్రజలను మొప్పి పెడుతున్నారు కానీ ఈరోజు మీకు అందరికీ ప్రభుత్వానికి ఈ టీడీపీ ప్రభుత్వాన్ని ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం డబ్బు ఇయకుండా దమ్ము ధైర్యంతో గెలిచే శక్తి మీకుందా అని మిమ్మల్ని అడుగుతున్నాము ఈ రోజు ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఇది వైసీపీ ప్రభుత్వము అదేవిధంగా టీడీపీ ప్రభుత్వము ఈ వైసీపీ ప్రభుత్వము దళితుల పట్ల కపట ప్రేమను చూపించారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడు పథకాల ఇరవై ఏడు పథకాల దళితులు రద్దుపరిచిన ఘనత ఏదైనా ఉంది అంటే ఇది వైసీపీ ప్రభుత్వం మాత్రమే అని మేము వీసీకే పార్టీగా గట్టిగా చెప్తున్నాము అందుకే ప్రజలందరూ కూడా ఆశీర్వదించండి ఈ రాష్ట్రంలో వీసీకే పార్టీ పోటీ చేయబోతుంది ప్రతి ఒక్కరు కూడా వీసీకే పార్టీ పైన అమూల్యమైన ఓట్లను ముగ్గించి గెలిపించాలని కూడా కోరుకుంటాం చిత్తూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయబోతున్నాము అదేవిధంగా లోక్సభ స్థానాల్లో ఒకరిని మేము ఇక్కడ పోటీ చేయబోతున్నాం రేపటికల్లా మా యొక్క అభ్యర్థులు ప్రకటించబోతున్నాడు గౌరవనీయులు మా డాక్టర్ టోల్ తిరుమవలమని గారు అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ఇన్ఛార్జి బాలసింగం గారు ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షుడు ఎన్జే విద్యాసాగర్ గారు అదే విధంగా ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు నా ప్రాణదాత పిటిఎం శివప్రసాద్ గారి అధ్యక్షతన ఈ రాష్ట్రంలో సుభిక్షంగా మనం అందరూ పనిచేయాలంటే మనం విసికే పార్టీని ఆదరించాలి విసికే పార్టీ యొక్క ఆలోచన విధానం ప్రజల్లోకి తీసుకుపోవాలి ఈ రోజు నిద్ర లేక ఆయన ఈ యొక్క రాష్ట్ర ఈ దేశమంతా కూడా తిరుగుతూ ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క మనువాద పార్టీని దూరపరచడానికి ఈ బీజేపీ పార్టీని దూరపరచడానికి ఆయన కష్టపడుతున్నారు అందుకే మనం అందరూ కూడా విసికే పార్టీని ఆదరించండి ప్రజలందరూ కూడా మాకు అవకాశాన్ని కల్పించాలని మేము మీ అందరికీ కూడా కోరుకుంటున్నాము జైవి జైవిసీకే పార్టీ